ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. పార్వతీదేవి ఒకసారి పరమేశ్వరుని ఒక ప్రశ్న అడిగింది. ప్రభు, మీరు సృష్టి స్థితి లయ యొక్క పరమకర్త, మీరు భవబంధాలను తొలగించే మహాదేవుడు. అయితే మీ మెడలో ఉన్న ఈ కపాలమాల ఎందుకు అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతీదేవికి ఇలా చెప్పారు. జగజ్జనని, ప్రతి కల్పంలో క్రొత్త బ్రహ్మ మరియు క్రొత్త నారాయణుడు జన్మిస్తారు. కల్పం ముగిసిన తర్వాత వాళ్ళు కాలంలో మిళితమైపోతారు. ఈ మాలలో ఉన్న పురులు ఎవరివో తెలుసా? ఇవన్నీ అప్పుడు ఉనికిలో ఉన్న బ్రహ్మ నారాయణులవి. ఈ మాల వేలాది నారాయణుల మరియు బ్రహ్మల తలతో తయారైంది. ఈ కపాలమాల సృష్టి స్థితి లయకు అర్థం. ఇది ఆదితోనే అంతం లేని సత్యాన్ని సూచిస్తుంది. ప్రతి బ్రహ్మ, ప్రతి నారాయణుడు ఒక కాల పరిమితిలో ఉంటారు. కానీ శివుడు మాత్రం అనాది అనంతుడు. ఆయనను కాలం ప్రభావితం చేయదు. నేను కాలాగ్ని లింగం వద్ద స్థితి చేస్తూ ఉన్నాను. నా మెడలోని ఈ మాల కాలచక్రాన్ని సూచిస్తుంది. నేను సృష్టి స్థితి లయకు అధిపతి. అందుకే నేను ఈ మాలను ధరించుకున్నాను. ప్రపంచం అన్నీ మారిపోతూ ఉంటాయి, కానీ శివుని తత్వం మాత్రం శాశ్వతమైనది. ప్రతి కల్పంలో క్రొత్త బ్రహ్మ మరియు నారాయణులు పుడతారు, కానీ శివతత్వం అనాది అనంతమైనది. ఈ మాల మహిమాన్వితమైన రూపాన్ని సూచిస్తుంది. అందుకే శివుడు కపాలమాలను ధరించుకుంటాడు. కాలం కంటే అతీతుడుగా నిలుస్తాడు. ఆరహో.